మా చిన్నోడైతే లేచిండండి, ఇక నిద్ర లేచిండు, ఇక ఆడుతున్నాడు ఒకటే. వాటర్ నాన్న, అవి వాటర్ నాన్న తీసుకొస్తాడులే, ఉండని, నీకు రాదు తేయడానికి. నాన్న నాన్న తెస్తాడు. ప్యాంట్ కిందికను, ప్యాంట్ కిందికను, ప్యాంటు చల్లగా ఉంది, కిందికను ప్యాంటు, ప్యాంట్ కిందికను రా, చల్లగా ఉంది కదా. ఆయయిందా? ఊకే ఆయ అవుతుందా నీకు? ఊకే ఆయయింది ఆయయింది ఆయయింది. గుడ్ మార్నింగ్ చెప్పు, ఇటు చూసి చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పవా? చెప్పొద్దా? ఎందుకు? దోశ తింటావా? దోశ వద్దా? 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 తింటావా? బ్రష్ చేసుకోవాలి ఫస్ట్, బ్రషింగ్ ఇస్తా, బ్రష్ ఇస్తా నీకు, బ్రష్ ఇస్తా. ఈ చిన్న పాండా కార్ అయితే మా చిన్నదానికి మొన్న ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ వచ్చిందనమాట, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు. ఈ పాండా కార్ చిన్నోడు నడిపేదైతే మేము చిన్నోడు సెకండ్ బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాము. అటు సైడ్ ఉంటే కనిపిస్తావు, ఇటు సైడ్ ఉంటే కనిపించవు. అయితే ఈ చిన్న పాండా కార్ అయితే ఆమె కోసం తీద్దాం అనుకున్నాం, కానీ వీడు ఇంకా గిఫ్ట్స్ అని వచ్చినప్పుడు ఓపెన్ చేసే వరకు వదలలేదు, అందుకని చెప్పి ఇంకా ఆడుకుంటున్నాడు అనమాట. రెండింటితో ఆడుతుంటాడు కదా. రెండు నీవేనా? చెల్లెది అది, అది చెల్లెది, ఇద్దరు ఆడుకోవాలి. ఇద్దరు ఆడుకోవాలి. ఇంకా దోశ పిండి అయితే ఇవాళకి అయిపోతుందండి. ఇంకా వీళ్ళకే సరిపోతుందా నాకు సరిపోతుందా లేదా తెలియదు, చూడాలి. కొంచెం కాఫీ అయితే తాగుదాం, కాఫీ తాగాలన్నమాట. యాక్చువల్గా నాకు టీయే అలవాటు, కానీ కొత్తగా నాకు చిన్న ఆమె డెలివరీ అప్పుడు కాఫీ అలవాటు అయిపోయింది. కాఫీ తాగుతున్నాను అనమాట. 2-3 బిస్కెట్స్ అట్లా తినేసి కాఫీ తాగుతాను. ఎక్కడైందమ్మా ఆయి? ఇక్కడ అయిందా? చూపి చూపి. గీరిండ్రా? ఎవరు గీరిండ్రు ఇక్కడ? ఎవరమ్మా? ఎవరు గీరిండ్రు?
అవునా, పోనీలే, తక్కువ అవుతుంది. ఆల్రెడీ అది తక్కువ అవుతుంది నాన్న. ప్రొటెక్ట్ చేసుకోవాలి నిన్ను నువ్వు, అట్లా గీర్పించుకోవద్దు కదా. స్కూల్లో గీరిండ్రా? స్కూల్లోనా? అవునా, ఓకే, తగ్గుతుందిలే. ఏం కావాలి నాన్న? దోశ కావాలా? మంచిగా కూర్చో, అందుకే కూర్చున్నావా? మంచిగా కూర్చో. దోశనా? ఇంకో దోశ ఆయుంది, మెల్లిగా తిను. మా వాడు ఇప్పుడే వాని చేతితో వాడు తినేస్తాడండి పాపం, మేమేం తినిపించని అవసరం లేదు. తిన్నానా? తిను. నాన్నకి ఇవ్వాలా? నాన్నకు కూడా ఇవ్వాలా? సరే నువ్వు తిను. నీ నాన్నకు కూడా ఇవ్వాలా? గ్రేట్ రా నువ్వు, నాన్న కోసం ఆలోచిస్తున్నావు. తిను, రైట్ హ్యాండ్ తోటి తిను. Right hand. సిగ్గుపడుతున్నావు, వీడియో పెట్టినందుకు సిగ్గుపడుతున్నాడు అబ్బా వీడు.
మమ్మీ
చిట్టలే లేచిందా?
మమ్మీ.
జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. చిట్టల్లి, చిట్టల్లి ఇటు చూడు, ఇటు చూడు మా. ఓ చిట్టమ్మ, ఓయ్, గుడ్ మార్నింగ్.
ఉన్నా.
పీకబూ పీకబూ చే పీకబూ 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 చెప్పు, పీకబూ చెప్పు. పీకబూ చిట్టల్లి ఇటు చూడు. పీకబూ. ఓహో లే నాన్న, అడ్డం లే. పీకబూ పీకబూ చెప్తున్నావా? అవునా, ఓకే ఓకే. నాన్న ఇప్పుడే లేచింది చెల్లె, అట్లా చేయొద్దు.